భర్త ఆదాయం రెట్టింపు కావాలంటే భార్య చేయవలసిన పది పనులు. భర్త ఆదాయం రెట్టింపు కావాలంటే భార్య తప్పకుండా చేయవలసిన పది ముఖ్యమైన పనులు. లక్ష్మీదేవి మీ ఇంట్లో పీట వేసుకుని కూర్చుంటుంది. భర్త ఆదాయం రెట్టింపు అవ్వాలంటే భార్య తప్పకుండా చేయాల్సిన పనులు ఇవే. ఏ భార్య అయితే ఈ పనులు తూచా తప్పకుండా పాటిస్తుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి పీట వేసుకుని కూర్చుంటుంది అని తాళపత్ర నిధి అనే గ్రంథంలో ఋషులు చెప్పారు. భార్య ఎప్పుడైనా సరే భర్త మంచినే కోరుకుంటుంది. అలా భర్త మంచిని కోరుకునే భార్యలందరూ కూడా ఈ నియమాలు పాటిస్తే తప్పకుండా భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. భర్తకు అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఇంట్లో ధనం మిగలాలి అన్న ఆర్థిక సమస్యలు పోవాలి అన్న భర్త సంపాదన పెరగాలి అన్న స్త్రీలు కొన్ని తప్పులను అస్సలు చేయకూడదు. కొన్ని నియమాలను పాటించాలి. అవి తాళపత్ర గ్రంథంలో చెప్పారు. మరి ఆ నియమాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అనే చిన్న కామెంట్ చేయండి. అలానే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అప్పుడే మేము చెప్పేది నీకు పూర్తిగా అర్థమవుతుంది. భర్త సంపాదన విపరీతంగా పెరగాలంటే భర్త ఇంటి నుండి బయటకు వెళ్లిన ఒక ముహూర్త కాలం పాటు భార్య బట్టలు ఉతకకూడదు. అంటే మీ భర్త ఇంట్లో నుండి ఆఫీస్కి కావచ్చు లేదా వ్యాపార స్థలానికి కావచ్చు. అంటే మీ భర్త ఆఫీస్కి పనికి వెళ్లిన తర్వాత ఒక ముహూర్త కాలం పాటు బట్టలు అతకకూడదు. ముహూర్త కాలం అంటే ఒక గంట పాటు. కనుక భర్త బయటకు వెళ్లిన గంట వరకు బట్టలు అతకకూడదు. అలాగే భర్త ఇంట్లో నుండి ఏ పని మీద బయటకు వెళ్లిన వెంటనే ఇల్లు ఆడవకూడదు. చెత్త ఇంటి బయట వేయకూడదు. కొంతమంది స్త్రీలు భర్త ఆఫీస్కి వెళ్ళగానే వెంటనే ఇంట్లో ఉన్న చెత్త అంతా కూడా తుడిచి డస్ట్ బిన్లో వేస్తారు. కానీ అలా కూడా చేయకూడదని శాస్త్రం చెబుతుంది. అలా కాదని భర్త వెళ్లిన వెంటనే ఇల్లు తుడుస్తే భర్త సంపాదన పెరగదు, తగ్గిపోతుంది. కాబట్టి భర్త బయటకు వెళ్లిన తరువాత ఒక గంట పాటు ఇంట్లో చెత్త ఉడవకూడదు. స్త్రీలందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గంట తర్వాత ఇల్లు ఊడ్చుకోవచ్చు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే భార్య ప్రతిరోజు ముఖానికి పసుపు రాసుకోవాలి. ప్రతిరోజు కాకపోయినా కనీసం శుక్రవారమైనా సరే పసుపు రాసుకోవాలి. పసుపులో యాంటీబయాటిక్ ఉండటం వల్ల ఎటువంటి క్రిమినల్ను దరిచేరనివ్వదు. ముఖానికి పసుపు రాసుకోవడం వలన మొటిమలు కూడా రాకుండా ఉంటాయి. ముఖం కాంతివంతంగా ఉంటుంది. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు తప్పనిసరిగా పాపిట్లో కుంకుమను ధరించాలి. చాలామంది ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకుంటారు, కానీ పాకెట్లో కుంకుమ ధరించరు. కేవలం పెద్ద ముత్తైదులు మాత్రమే పాపిట్లో కుంకుమ పెట్టుకోవాలి అనుకుంటారు. అలా అనుకోవడం తప్పు. పెళ్లైన ప్రతి స్త్రీ కూడా పాపిట్లో కుంకుమ తప్పనిసరిగా ధరించాలి. లక్ష్మీదేవి స్థానాలలో పాపిడి ఒకటి కనుక స్త్రీలు ఖచ్చితంగా కుంకుమను పాపిట్లో ధరించాలి. చాలామంది ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకుంటారు, కానీ పాపిట్లో కుంకుమ ధరించరు. కేవలం ముత్తైదువులు మాత్రమే పాకెట్లో కుంకుమ పెట్టుకోవాలి అనుకుంటారు. అలా అనుకోవడం తప్పు. పెళ్లైన ప్రతి స్త్రీ కూడా పాపిట్లో కుంకుమ తప్పనిసరిగా ధరించాలి. లక్ష్మీదేవి స్థానాలలో పాపిడి ఒకటి కనుక స్త్రీలు ఖచ్చితంగా కుంకుమ పువ్వు పాకెట్లో ధరించాలి. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు చేతికి తప్పనిసరిగా పరచడం రాజులు ధరించాలి. అలాగే తలలో పూలు ధరించాలి. గులాబీ పూలు, మల్లెపూలు, చామంతి పూలు ఇలా ఏదో ఒక పువ్వులు పెట్టుకోవాలి. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు ఎప్పుడూ మెడలో మంగళసూత్రం వేసుకోవాలి. అలాగే కాలికి మెట్లు పెట్టుకోవాలి. ఇలా పంచమంగళాలు ధరించాలి. ఇంటి క్షేమం కోరుకునే స్త్రీలు సంధ్యాకాలంలో నిద్రించకూడదు. ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని, అలాగే సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని సంధ్యాకాలం అంటారు. ఈ కాలంలో పొరపాటున కూడా స్త్రీలు నిద్రించకూడదు. ఎందుకంటే స్త్రీని గృహలక్ష్మి అని పిలుస్తారు. స్త్రీలనే కాదు, ఈ సమయంలో ఎవరు కూడా నిద్రించకూడదు. పూర్వకాలంలో చక్కగా ఉదయం ఆరు గంటలకు నిద్ర లేచేవారు. అందుకే వారికి ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా ఉండేవారు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతిరోజు వంట చేసిన తర్వాత రెండు మెతుకులు అన్నాన్ని తీసుకుని దానికి ఒక చుక్క నెయ్యి కలిపి ఆజ్ఞకి సమర్పించాలి. ఇలా చేస్తే విఘ్నేశ్వరుడు యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం లభిస్తుంది. కేవలం రెండు మెతుకులు సమర్పించండి చాలు. రెండు మీదుగా అన్నాను సమర్పిస్తే లక్ష్మీదేవి ఎల్లవేళలా ఇంట్లోనే ఉంటుంది. అదేవిధంగా భర్త మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో క్షవరం చేయించుకోవడానికి వెళుతూ ఉంటే ఆ రోజుల్లో వెళ్లకూడదు అని భార్య చెప్పాలి. ఎందుకంటే కొంతమంది పురుషులకు తెలిసి ఉండదు. స్త్రీలు అయితే ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకుంటూ ఉంటారు కనుక మీ భర్తకు ఈ విషయాన్ని చెప్పండి. అదేవిధంగా ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజుల్లో మీ భర్త తెలియక గోర్లు కత్తిరిస్తే ఆ రోజు బోర్లు కత్తిరించకూడదు అని చెప్పండి. భర్త ఒక్కసారి ధరించిన విడిచిన బట్టలను మళ్లీ వాటిని ధరించకూడదు. అంటే విడిచిన బట్టలు అతకకుండా మళ్లీ ధరించకూడదు. అలా కాదని ధరిస్తే మాత్రం లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్లిపోతుంది. మీ భర్త విడిచిన బట్టలను సబ్బు లేకపోతే నీటిలో అయినా జాడించి పిండి ఎండలు ఆరవేసి ఆ తర్వాత మీ భర్తకు ఇవ్వండి. అంతేకాని ముగిసిన బట్టలను మీ భర్త మళ్లీ మళ్లీ ధరిస్తే అస్సలు ఊరుకోవద్దు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఈ విషయాన్ని మహాభారతంలో కూడా చెప్పారు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఎన్ని పనులు ఉన్నా సరే శుక్రవారం రోజు ఉదయం సాయంత్రం రెండు పూటలా లక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కగా దీపంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. గులాబీ పూలు, మందార పువ్వులు, తామర పువ్వులు, చామంతి పువ్వులు ఇలా మీకు దొరికిన పూలతో అమ్మవారిని పూజించండి. ఎండు ఖర్జూరాలు అమ్మవారికి నివేదన చేయండి. ఆ తర్వాత తప్పకుండా కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం చదవండి. ప్రతి శుక్రవారం మీరు కాకధార స్తోత్రం, శ్రీ సూక్తం చదవటం ప్రారంభించారు అంటే అతి కొద్ది కాలంలోనే ఇంట్లోకి అప్లేశ్వర్యాలు, సకల సంపదలు వస్తాయి. ఇది పరమ సత్యం. ఎవరైతే ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదువుతారో వాళ్లకు బేరుడితో సారి సమానంగా తిరుతుకుతారని, అంతరి సంపదలు పొందుతారని జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు చెప్పారు. కనుక ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదవండి. అమ్మవారికి ఖర్జూరాలు నైవేద్యంగా పెడతారు కదా, ఆ ఖర్జూరాలను తీసి పూజ పూర్తయిన తర్వాత ఒక డబ్బాలో దాచి ఉంచండి. మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు చక్కగా మీ భర్తకు కుంకుమ బొట్టు పెట్టి ఒక ఖర్జూరని మీ భర్త చేతిలో పెట్టి తినమని చెప్పండి. ఆయన తిన్న తర్వాత ఒక గ్లాస్ మంచినీళ్లు ఇచ్చి చిరునవ్వు నవ్వుతూ క్షేమంగా వెళ్లి లాభంగా రండి అని సాగరంపండి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా ఇంట్లోనే ఉంటుంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేసేటప్పుడు తల్లి నా భర్తకు ఆయురారోగ్యాలు ప్రసాదించు, అలాగే నా భర్త సంపాదన రెట్టింపు అయ్యేటట్లుగా అనుగ్రహించు తల్లి, ఆయనకు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించు తల్లి అని అమ్మవారిని ప్రార్థించండి. అమ్మవారి తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తారు. భర్త బాగుండాలంటే భార్య చేయవలసిన పనులు ఇవే. కనుక స్త్రీలు నియమాలను పాటించి మీ భర్త పిల్లలతో కలిసి ఆనందంగా జీవించండి. అలాగే స్త్రీలు పుట్టింటికి వెళితే తల్లి దగ్గర నుండి ఏదో ఒక వస్తువుని తెచ్చుకుంటారు. ఎంతో ప్రేమగా తల్లిదండ్రులు కూడా కూతురుకు కావలసిన వస్తువులు సమకూరుస్తూ ఉంటారు. కానీ మహిళలు పుట్టింటి నుండి పొరపాటున కూడా ఈ వస్తువులను తెచ్చుకుంటే భర్తకు హాని జరుగుతుంది. అంతేకాదు అత్తారింట్లో కష్టాలు ఎదురవుతాయని పండితులు చెబుతున్నారు. కనుక ఈ వస్తువులను పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకండి. మరి ఆ వస్తువులేమిటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఆడవారు పుట్టింటి నుండి తప్పనిసరిగా ఒక వస్తువును అత్తగారింటికి తెచ్చుకోవాలని శాస్త్రం చెబుతుంది. అది ఏంటంటే తల్లిదండ్రుల ప్రేమ. ఆడపిల్లలు ఎంత కావాలంటే అంత ప్రేమ ఆ తల్లిదండ్రుల దగ్గర నుండి తెచ్చుకొని అత్తమామల దగ్గర చూపించాలి. అత్తవారింటికి వెళ్లిన తర్వాత వారిని తల్లిదండ్రులుగా భావించాలి. అత్తమామలు కూడా ఆమెను కన్న కూతురి కంటే ఎక్కువగా చూసుకోవాలి. కాబట్టి మహిళలు పుట్టింటి నుండి పోరాడంత ప్రేమను తెచ్చుకొని అత్తారింట్లో ఆ ప్రేమను పంచాలి. పుట్టింటి నుండి తెచ్చుకోవాల్సిన వాటిలో ఇది చాలా ముఖ్యమైనది. అలాగే పుట్టింటి నుండి కొన్ని వస్తువులను కూడా అత్తారింటికి తీసుకురాకూడదని శాస్త్రం చెబుతుంది. ఆడపిల్లలు పెళ్లైనప్పటి నుంచి ఆ అమ్మాయి ఇంటి నుండి అత్తగారింటికి ఏదో ఒకటి తీసుకుని వెళుతూ ఉంటారు. ఎప్పుడైనా పుట్టింటికి వెళ్లిన వెంటనే కనిపించిన కొత్త వస్తువుని చూస్తే ఇది నా కోసమేనా, ఇది నాది అంటూ వస్తువులు తన కోసం తీసుకుంటూ ఉంటారు. ఇది సాధారణంగా ఆడపిల్లలకు పుట్టింటిపై ఉండే హక్కుగా భావిస్తూ ఉంటారు. అలా తీసుకుని వెళ్లే వస్తువుల్లో కిరాణా సామాన్లు, బంగారం, ఇంటి అలంకరణ వస్తువులు, తినుబండారాలు, అమ్మ చీరలు, నగలు వంటివి ఎక్కువగా ఉంటాయి. కానీ ఇలా అమ్మ ఇంటి నుండి కొన్ని వస్తువులు తీసుకువెళ్లకూడదని పెద్దలు అంటూ ఉన్నారు. మీరు ఇంతకుముందు పుట్టింటి నుండి ఈ వస్తువులు తెచ్చుకుంటే వెంటనే వారికి తిరిగి ఇచ్చేయండి. మరి ఏ వస్తువులు తీసుకు వెళ్లకూడదు ఇప్పుడు మనం తెలుసుకుందాం. దాని వలన మీ పుట్టింటికి అత్తారింటికి మధ్య కలిగే ప్రభావాలను అరికట్టండి. సాధారణంగా పెళ్లైన ఆడవారు పుట్టింటికి వెళ్లి వచ్చేటప్పుడు చాలా రకాల వస్తువులు తెచ్చుకుంటూ ఉంటారు. అందులో ముఖ్యంగా కొత్త దుస్తులు, స్వీట్లు, మసాలాలు, కిరాణా సామాన్లు, కారాలు, పచ్చళ్ళు ఇలా అమ్మగారు ఇంటి నుండి సామాన్లు వారి జ్ఞాపకంగా తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే ఆడపిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు ఏదైనా వస్తువు అడిగితే చాలు ఎంతో ప్రేమగా తల్లిదండ్రులు ఆ వస్తువులను ఇచ్చేస్తూ ఉంటారు. అంతేకాకుండా పుట్టింటి నుండి తీసుకోండి ప్రతి చిన్న వస్తువు మీద ఆడపిల్లలకు ఎంతో మమకారం ఉంటుంది. పుట్టింటికి ఆడపిల్లకు ఉన్న సంబంధం విడదీయరానివి. అయితే పుట్టింటి నుండి తెచ్చుకోకూడని వస్తువుల్లో మొదటిది పదులుగా ఉండే వస్తువులు. కత్తెరలు, కత్తులు, చాకులు, సూదులు, కత్తిపీట లాంటి వస్తువులను ఎప్పుడు కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే భర్తకు శాంతి ఉండదు. అంతేకాదు పుట్టింటి నుండి మట్టినింటికి మధ్య విభేదాలు ఏర్పడతాయి. చిన్న విషయాలు కూడా పెద్ద గొడవగా మరి సలహాలు ఏర్పడతాయి. కాబట్టి పనులుగా ఉండే వస్తువులను, ఇనుప వస్తువులను పుట్టింటి నుండి ఆడవారు అస్సలు తెచ్చుకోకూడదు. పలుగు, గొడ్డలి ఇలాంటి వస్తువులు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టింటి నుండి అత్తవారింటికి ఆడపిల్లలు అసలు తీసుకువెళ్లకూడదు. ఇలా చేశారంటే మాత్రం మీకు గొడవలు కలుగుతాయి. అత్తారింటి నుంచి పుట్టింటికి దారి అనేది లేకుండా పోతుంది. కొంతమంది అమ్మలు కూతుర్లకు మసాలా సామాన్లు, వడియాలు ఇచ్చి పంపిస్తారు. అలాగే పండించిన లేదా చౌకగా వచ్చిందని చింతపండును కూడా ఇస్తూ ఉంటారు. కానీ చింతపండును అలాగే ఉప్పును పొరపాటున కూడా పుట్టింటి నుండి స్త్రీలు తెచ్చుకోకూడదు. తెలియక చేస్తే భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి. పుట్టింటికి మెటీరియల్కి మనస్పర్ధలు వస్తాయి. వీటితో పాటు బియ్యం కొలవడానికి వాడే డబ్బాలు, అలానే చేటారోలు, రోకలి వంటివి కూడా పుట్టింటి నుండి అసలు తీసుకోకూడదు. అలాగే తిరగలని కూడా పుట్టింటి నుండి ఆడపిల్లలు తెచ్చుకుంటూ ఉంటారు. కానీ అలా చీపురును కూడా పుట్టింటి నుండి ఆడపిల్లలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే చీపురు అనేది లక్ష్మీదేవి స్వరూపం శుభ్రపరచడానికి ఉపయోగిస్తాం. కాబట్టి పుట్టింటి నుండి ఆడవారు మెట్టినింటికి చీపురుని అసలే తీసుకురాకూడదు. ఇక అమ్మవాళ్ల ఇంట్లో ఆకుకూరలు, కూరగాయలు, మిరపకాయలు పండించినప్పుడు వాటిని కూడా ఆడపిల్లలకు ప్రేమగా ఇచ్చి పంపుతూ ఉంటారు. వీటిని కూడా అస్సలు తెచ్చుకోకూడదు. అలాగే చేదు వస్తువులను అంటే కాకరకాయ, మెంతికూర ఇలాంటివి కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. అలాగే కారం పచ్చళ్ళు లాంటివి కూడా తెచ్చుకోకూడదు. సాధారణంగా పుట్టింటి వారి ఇంట్లో పండినవే కదా, ఎలాగో ఫ్రీ గానే కదా పండిస్తూ ఉన్నాం అని ఎంతో ప్రేమగా ఇస్తారు. అయినా కూడా ఈ వస్తువులు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే పుట్టింటికి అత్తారింటికి అస్సలు మంచిది కాదు. పుట్టినిల్లు చల్లగా ఉంటేనే కదా మీరు మెటిని ఇంట్లో హాయిగా ఉండగలుగుతారు. కాబట్టి మేము చెప్పిన ఈ వస్తువులను పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు. పుట్టింట్లో పూజ గదిలో ఉండే సామాన్లు ఉంటాయి కదా, అంటే దీపం, కుందులు, గంట, హారతి, పలు ఇలాంటి సామాన్లు కూడా మెటినిటికి తీసుకురాకూడదు. ఇలా తెచ్చుకుంటే మీ పుట్టింట్లో లక్ష్మీదేవి అనేది ఉండదు, మీతో పాటు వెళ్ళిపోతుంది. కాబట్టి పుట్టినింటి నుండి ఈ వస్తువులను తెచ్చుకోకుండా ఉంటేనే మంచిది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.